చిత్తూరు జిల్లా పలమనేరు తిరుపతి గంగమ్మ దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి ముగ్గుల పోటీల్లో ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ పాల్గొని ముగ్గులను తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ముగ్గులు అద్భుతంగా వేశారని అన్నారు. అనంతరం ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ అధ్యక్షుడు హేమంత్ కుమార్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి, సుధాకర్, చెంగారెడ్డి, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఈరోజు తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున ముగ్గులు పోటీ నిర్వహించినటువంటి చైర్మన్ నరేష్ గారు, దీనికి మమ్మల్ని అందరినీ కూడా ఏదైతే మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి సుధాకర్ గారిని, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ హేమంత్ రెడ్డి గారిని, హాస్పిటల్ కమిటీ చైర్మన్ సంగారెడ్డి గారిని, సీనియర్ నాయకులు మోదిన్ గారిని, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ముగ్గులు పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ఈ ముగ్గులు పోటీల్లో చాలా సంతోషంగా ఉంది. మేమందరూ కూడా పాల్గొనే దానికి ఎంతో ఉత్సాహంగా మహిళలందరూ కూడా ముగ్గులు పోటీలను ముగ్గులు పోశారు. చాలా సంతోషంగా ఉంది. అన్నీ కూడా చూస్తే ఖచ్చితంగా ఎన్ని ముగ్గులు పోసినా ఎవరో ఒకరికి మొదటి బహుమతి అనేది ఇవ్వాలి. ఖచ్చితంగా దాన్ని ఐడెంటిఫై చేసి ఇస్తారు. ఎవరు కూడా ఏరా మనం పోసిన ముగ్గు మనకు మొదటి బహుమతి రాలేదని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు మొదటి బహుమతి తీసుకునే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. ఎవరైతే ఇక్కడ పాల్గొన్నారో వారందరికీ కూడా బహుమతులు ఉంటాయి. అందరూ కూడా సంతోషంగా మీరు బహుమతులు తీసుకుని వెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి పలమనేరు పుర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.